అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనాలకోట శ్రీనివాసరావు. భారతదేశంలోనే మొట్టమొదటి స్వర్ణకార gold cluster under MSC CDP scheme కింద వచ్చిన ఈ క్లస్టర్కి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ని. ప్రస్తుతం రాష్ట్రంలో నూతన ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ద్వారా వచ్చిన ఈ ప్రభుత్వానికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల వైపు వాళ్ళు చూస్తున్నారు. ఈ కోవలోనే గతంలో ఈ ప్రభుత్వం కనుక వస్తే స్వర్ణకారులకి కార్పొరేషన్ ఇస్తానని ఒక వాగ్దానం చేసి ఉన్నారు. సో ఈ సందర్భంగా స్వర్ణకారులందరికీ ఉపయోగపడే విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా 20 to 25% gold ornaments వినియోగంలో మన భారతదేశం ఉంది. మరి ప్రపంచంలో 20 to 25% వినియోగంలో ఉంది అంటే మనం మన వాళ్ళ యొక్క స్వర్ణం మీద ఎంత ప్రీతి ఉందో, దాని యొక్క విలువ ఎంత అనేది మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే అయితే ఇప్పుడు ఈ చిన్న చిన్న జ్యువెలరీలు కూడా ప్రస్తుతం స్వర్ణకారులకి పూర్తిగా లోకల్లో ఉండేటువంటి వాళ్ళకి ఇవ్వట్ల. కారణం ఏంటంటే ఎవరి దగ్గర అయితే వర్కింగ్ క్యాపిటల్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే చిన్న చిన్న జ్యువెలరీలు ఆర్డర్స్ తీసుకొని కస్టమర్స్ దగ్గర పనిస్తున్నారు. లోకల్లో ఉండేటువంటి, స్థానికంగా ఉండేటువంటి ఒక 5%, 100లో ఒక ఐదుగురు దగ్గర మాత్రమే స్వర్ణకారుల దగ్గర వర్కింగ్ క్యాపిటల్ ఉంటుంది, పెట్టుబడి. అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర 95% ఎక్కువ మంది, 95 మంది వాళ్ళే ఈ రోజు ఆ పనినంతా తీసుకొని వెళ్తున్నారు. దీంట్లో ఏమేమి ఉండాలి అంటే గతంలో 5 మెన్ కమిటీని వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి కూడా దాన్ని తీయలేదు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే స్వర్ణకారులు అభివృద్ధి చెందాలి అంటే వర్కింగ్ క్యాపిటల్ వాళ్ళకి అందజేయాలి. అలాగే వాళ్ళకి మార్కెటింగ్ సదుపాయం, అలాగే ఈ కామర్స్ ద్వారా కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కానివ్వండి, వాళ్ళు వ్యాపారం చేసుకునేటువంటి పరిస్థితుల్ని స్వర్ణకారులకి కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే స్వర్ణకారులకి కావాల్సినటువంటి కొన్ని రకాలైనటువంటి స్కీమ్స్ ను కూడా ప్రత్యేకంగా ఒక్క స్కీమ్ అన్న స్వర్ణకారుల కోసం సబ్సిడీ స్కీమ్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకున్నాను. ఈ స్వర్ణకార కార్పొరేషన్ లో ఈ స్వర్ణకారులకి వాళ్ళ వృత్తిలో నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా, లేదా ఈ కార్పొరేషన్ లో ఎవరినైతే స్వర్ణకారులుగా గుర్తించి కార్డు ఇస్తారో వాళ్ళందరికీ కూడా కొన్ని ప్రస్తుతం ఉన్నటువంటి నూతన తరహా డిజైన్లు తయారు చేసే విధంగా ట్రైనింగ్ ఇచ్చే విధానం కావాలి. ఇవాళ వృత్తి తక్కువగా ఉన్నటువంటి కొంతమంది అప్రైజర్స్ గా వెళ్తున్నారు. మరి అప్రైజర్స్ గా ట్రైనింగ్ కావాలి అంటే మినిమం డిగ్రీ ఉండాలి అనే ఒక విధానం జెమ్ అండ్ జ్యువెలరీ సెక్టార్ లో ఉంది. అది తీసేసి ఈ కార్పొరేషన్ ద్వారా చదువుతో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా అప్రైజర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళు బ్యాంకుల్లో ఉద్యోగం సంపాదించుకొని జెన్యున్ గా వాళ్ళు టెస్ట్ చేసి చెప్పేటువంటి విధానం ఉంది. అట్లాగే ఒక క్యాడ్ డిజైన్, వాళ్ళంతా ప్రపంచం అంతా క్యాడ్ మీదే కావలసిన ఒక వస్తువుని కావలసిన తూకంతో కావలసిన సైజులో ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కంప్యూటర్ ద్వారా తయారు చేసుకునేటువంటి విధానం ఉంది. అలాగే డైమండ్స్ గురించి తెలుసుకునే విధానం, అలాగే ఈ స్వర్ణ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు మళ్ళీ వృత్తిలోనే రావాలి అంటే ఇవన్నీ కంపల్సరీ. అట్లాగే జ్యువెలరీలు పెట్టుకోవాలంటే జ్యువెలరీ రిటైల్ సేల్స్ అనేది ఒకటి ఉంది. అట్లాగే వచ్చినటువంటి ప్రజలు కస్టమర్స్ కి చక్కగా డ్రా చేసి తన కస్టమర్ చెప్పిన విధంగా ఏ రకంగా వస్తువు తయారు చేసి ఇస్తారో ఆ రకంగా చక్కగా డ్రా చేసి చూపించే హ్యాండ్ స్కెచ్ డిజైన్ ఇవన్నీ కూడా ఉంది. అలాగే లేజర్ షోల్డరింగ్, అట్లాగే ఈ ఇంతకు ముందు రిపేర్లు మనం అతికి చేసేటువంటి వాళ్ళం, దాని మూలంగా నల్లగా అయిపోయేటువంటి వస్తువులు. అలాంటిది ఈ లేజర్ షోల్డరింగ్ మిషన్ ద్వారా 2 నిమిషాల్లో మనం రిపేర్ చేసేసి ఇవ్వచ్చు. అలాగే సిఎన్సి బ్యాంగిల్స్ కానీ సిఎన్సి మిషన్ల మీద ఈ ట్రైనింగ్ కూడా ఇస్తే దానికి ముందు స్టెప్ కొరల్డ్రా ట్రైనింగ్ ఇవన్నీ కూడా ఇస్తే స్వర్ణకారులందరికీ కూడా చాలా ఉపయోగపదంగా ఉంటుంది. అలాగే స్వర్ణకారులందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా వర్కింగ్ క్యాపిటల్ని ఇస్తున్నారు కాబట్టి అదే ముద్రా లోన్ ఇచ్చే తరహాలోనే ఈ స్వర్ణకార కార్పొరేషన్ ద్వారా కొంత సబ్సిడీ రూపంలో లేదా బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి దానికి అయ్యేటువంటి వడ్డీని ప్రభుత్వం భరించడం, ఈ రకమైనటువంటి మేము 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉంది. అవి ఈ స్వర్ణకార కార్పొరేషన్ లో వర్కింగ్ క్యాపిటల్ లోన్స్ పెట్టాలి. అలాగే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత స్వర్ణకారులకి PMEGP programme ద్వారా కానివ్వండి, లేదా బీసీ లోన్లో కానివ్వండి, లేదా కార్పొరేషన్ ద్వారా కొంత నిధుల్ని వాళ్ళకి ఏ రకమైనటువంటి మిషనరీ కావాలో ఆ రకమైనటువంటి మిషనరీని వాళ్ళకి ఇప్పించే విధంగా ఉండాలి. అట్లాగే ప్రతి సంవత్సరం వేరే జిల్లా, వేరే రాష్ట్రాల్లో కానీ, వేరే అవుట్ ఆఫ్ కంట్రీస్లో కానీ జరిగే ఈ స్వర్ణకారులకు సంబంధించిన ఎగ్జిబిషన్స్ని దీని ద్వారా ఈ కార్పొరేషన్ ద్వారా సెలెక్టెడ్ పీపుల్ని, స్వర్ణకారులను, ఆర్టిజన్స్ని పంపించాలి. ఇంతే కాకుండా ఈ వీళ్ళకి బాగా నైపుణ్యం కలిగిన కొంతమంది స్వర్ణకారుల్ని వాళ్ళకి ఒక చిన్న అవార్డు రూపంలో ఒక అవార్డు ఇచ్చి వాళ్ళకి సత్కరించే విధానం తీసుకురావాలి. అలాగే స్వర్ణకారులు వ్యాపార అభివృద్ధి చేసుకునే విధంగా డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్స్ ద్వారా కానివ్వండి, లేదా ఈ ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా కానివ్వండి, వాళ్ళకి ప్రతి సంవత్సరం 3 నెలలకు ఒక్కసారి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మీటింగ్ పెట్టి ఈ కార్పొరేషన్ ద్వారా బ్యాంకర్స్ అని పిలిచి ప్రభుత్వంలో ఉండే పథకాల మీద అవగాహన కల్పిస్తే వాళ్ళు ట్రైనింగ్ అయిన తర్వాత ఇవన్నీ మిషన్లు కొనుక్కున్న తర్వాత ఇంకా వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళ ఇవన్నీ కూడా వినియోగించుకుంటారు. అలాగే 50 సంవత్సరాలు నిండిన ప్రతి స్వర్ణకారుడికి కూడా పింఛను అనేది ఇవ్వాలి. అలాగే స్వర్ణకార కుటుంబంలో వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళకి కానివ్వండి, లేదా ఆ స్వర్ణకారుడి భార్యకి ప్రసూతి ఖర్చుల నిమిత్తంగా కానీ ఇది కూడా కొంత ఈ కార్పొరేషన్లో సభ్యత్వం తీసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. ఒక స్వర్ణకారుడు ఎవరైనా సడన్ గా శివైక్యం చెందినా లేదా వయసు అయిపోయిన తర్వాత చనిపోయినా కూడా అతని భార్య కనుక బ్రతికి ఉంటే అతని భార్యకి కూడా ఇన్సూరెన్స్ తో పాటు కొంత పింఛను వచ్చే విధానాన్ని కూడా తీసుకుని రావాలి. వయసు దాటినటువంటి స్వర్ణకారులకి ప్రతి స్వర్ణకారుడికి కంటి చూపు కొంత ఇబ్బంది అయింది కాబట్టి అతనికి కంటి పరీక్షకి సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షకి నిమిత్తం అయ్యే ఖర్చు కానివ్వండి, ఆయన కళ్ళజోడుకు అయ్యే ఖర్చు కానీ కూడా ప్రభుత్వం భరించాలి. 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు దాటినటువంటి స్వర్ణకారులకి శుక్లాల ఆపరేషన్కి సంబంధించి కూడా ఆపరేషన్ ఈ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం భరించాలని చెప్తున్నాను. అట్లాగే ఈ కార్పొరేట్ షోరూమ్స్ మూలంగా కుదేలైనటువంటి ఈ స్వర్ణకార వృత్తిలో మరి ప్రతి కార్పొరేషన్లో వాళ్ళకి వందల కేజీల స్టాక్ ఉంటుంది, కానీ ఏ ఒక్క గ్రాము కూడా లోకల్ స్వర్ణకారులకు ఇచ్చి చేయించరు. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాక్లో మినిమం 20 to 25% స్థానికంగా ఉండేటువంటి స్వర్ణకారులకి ఇచ్చి చేయించాలి అనేది నేను తెలియజేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్వర్ణకార కార్పొరేషన్లో స్వర్ణకారుని మాత్రమే చైర్మన్ గా, స్వర్ణకారులను మాత్రమే డైరెక్టర్లుగా నియమించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి జిల్లాలో ఒక స్వర్ణకారుని, అలాగే స్వర్ణకారునే చైర్మన్ గా ఉండాలి. దీన్ని అధికారులతో సమన్వయమై డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ కానివ్వండి, కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు కానివ్వండి, లేదా బీసీ వెల్ఫేర్ ఆఫీస్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దీంట్లో సభ్యులుగా ఉండి లోకల్ సంఘాలలో ద్వారా స్వర్ణకారులను గుర్తించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఇవన్నీ ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తమిళనాడు గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ కొన్ని కొన్ని ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది కాబట్టి అంతకంటే తరహాలో ఎక్కువ తరహాగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా సరైన నిర్ణయాన్ని సరైనటువంటి అనుభవం ఉన్నటువంటి స్వర్ణకారులని ఒక కమిటీగా వేసి ఆ కమిటీ ద్వారా ఈ స్వర్ణకార కార్పొరేషన్ ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో తాళిబొట్లు అమ్మేటువంటి దేవస్థానం వాళ్ళే తాళిబొట్లు అమ్మేటువంటి ఒక జీవోని తీసుకొచ్చారు. మరి ఆ జీవో ఏమైనా ఆగిందేమో అని నేను అనుకుంటున్నాను. అటువంటి జీవో కనుక ఉంటే ఇమీడియట్ గా ఆ జీవోని ఆపాలి. స్వర్ణకారులు దగ్గరికి వచ్చి మేళతాళాలతో సాంప్రదాయంగా తీసుకెళ్లేటువంటి స్వర్ణకారులకే పనిచ్చి తీసుకెళ్లేటువంటి సాంప్రదాయం ఇంకా ఉంది కాబట్టి దీని మూలంగా ఎక్కడికక్కడ స్వర్ణకారులు అందరూ కూడా ఇబ్బంది పడతారు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి ఇటు అలాగే స్వర్ణకారులందరినీ కూడా ఒక భాగస్వామ్యం చేసి రైతు బజార్ తరహాలో తయారీదారుడే అమ్మకందారుడే అనే ఒక కాన్సెప్ట్ ప్రకారం స్వర్ణకారులందరినీ భాగస్వామ్యంగా చేసి చిన్న చిన్న జ్యువెలరీలు నేటి తరానికి అనువైనటువంటి కొత్త డిజైన్లతో స్టాక్ పెట్టి అమ్ముకునే విధానాన్ని ప్రభుత్వం కూడా కల్పించాలి. అలాగే ప్రతి జిల్లాకి ఒక 2 క్లస్టర్స్, MSC CDP scheme కింద ఒక క్లస్టరు, స్ఫూర్తి స్కీమ్ కింద ఒక క్లస్టరు, స్వర్ణకారుల క్లస్టర్స్ కు స్వర్ణకారులు పెట్టుకునే విధంగా వాళ్ళని ప్రోత్సహించి క్లస్టర్స్ ని కూడా వాళ్ళు కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేసే విధానాన్ని తీసుకొని రావాలి. ఇంతటి చక్కని మంచి కార్యక్రమాన్ని ఈ నూతన ప్రభుత్వం తీసుకున్నందుకు స్వర్ణకారుల గురించి మంచిగా ఆలోచించి వాళ్ళందరి యొక్క ఆర్థిక పరిస్థితిని అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకుని స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.